అది అలాగే గుంటూరులో వారిని కలిసినప్పుడు ఆ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అది ఎలా వారు చెప్పిన మాటలు మన మీద ఎలాగా మెల్లిమెల్లిగా ప్రభావం చూపిస్తుంది. విత్తనం వేసిన రోజే చెట్టు వచ్చేసేది, చెట్టు వచ్చిన వెంటనే పూలు పూసేయవు, పూలు పూసిన వెంటనే కాయలైపోదు, అది పండు అవ్వదు, దాని మీద గేదెలు. టైం తీసుకుంటుంది. సో ఎవ్రీథింగ్ is
నాన్న ఎక్కడ దాకా వచ్చావు? Okay okay okay.
time అంతే. ఇక మాస్టర్ గారు ఏమి ఇచ్చారు, నేను మొత్తం ఇవ్వదలుచుకున్నంత బీజప్రాయంలో మీకు ఇచ్చేసాను. ఇంకా నన్ను ఎంటీఏ గారు తెర పక్కన ఉండు అంటున్నారు. బీజప్రాయంగా ఇచ్చిన దాన్ని మీరు వృక్షంగా డెవలప్ చేయండి అన్నారు. అలా డెవలప్ చేసి ఒక్కళ్ళైనా సరే దీంట్లో పరిపూర్ణత సాధిస్తే యోగం పూర్తయినట్టే అని ఇచ్చారు. అలాంటిది చూపించారు తాతగారు. అలాంటి తాతగారిని తలుచుకుంటూ వారి శ్రీచరణాలకి నమస్కరిస్తూ వారు చెప్పింది, వాళ్ళ గురువు గారిని చూడంగానే చెప్పింది, ఎప్పుడు చెప్తూనే ఉండేవారు ఆ పద్యం. నాకేమియు భయము లేదు ఇక, నాకేమియు భయము లేదు ఇక, నాకేమియు వ్యాధి లేదు, నా లోపలి ముల్లోకముల నేలు బ్రహ్మము, నా లోపలి ముల్లోకముల నేలు బ్రహ్మము, నా కన్నుల ఎదుట నిలిచినట్లాయగదే. అది శాస్త్రి గారిని మొట్టమొదటిసారిగా 1943 డిసెంబర్ 13వ తారీఖున సాయంత్రం 6 గంటలు ప్రేయర్ చేసినప్పుడు వారు వచ్చిన భావం ఆ మధ్యలో చెప్పారు. అంతవరకు అనారోగ్యం, ఏం తినటానికి లేదు, ఉంటానా ఉండనా వాడు ఎవరో చెప్పాడు, చీటీ చింపేశారు ఇంకా ఎంతోకాలం బతకవని. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ బ్రదర్ కొత్త రఘురామయ్య గారు, వెంకటేశ్వరరావు వారు తీసుకెళ్తే తిరుపతి వెళ్ళారు. నువ్వు బాగుండాలి అన్నారు. అప్పటి నుంచి ఇంక బాగానే ఉన్నారు. ఆ ప్రేయర్లో కళ్ళు మూసుకుని లోపలికి చూడు అన్నారు. కళ్ళు మూసుకు చూడటం, కళ్ళు తెరిచి చూస్తేనే ఏం తెలియదు కదా మనకు. కళ్ళు మూసుకు చూడంటే సరే ఏదో చూడమన్నారు కానీ చూస్తే వెలుగు కనపడటం మొదలంటే, ఆ వెలుగు కనపడటమే లోపల చీకట్లన్నీ తొలగిపోయి నాకేమీ జబ్బు లేదు అని అనిపించింది. అనిపించి ఆయన చిరునవ్వు నవ్వారు తాతగారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఏంటి నవ్వేవారు అడిగారు ఈయన వాళ్ళ గురువు గారు శాస్త్రి గారు. ఏం లేదండి, ఇంతకాలం రోగంతో ఉన్నా కదా, నాకు అనిపించింది, నాకు ఇంక తగ్గిపోయిందని, ఏ వ్యాధే లేదు నాకు అనిపించింది, అది తలుచుకుంటే నవ్వు వచ్చింది అందుకని నవ్వేశాను. అయితే నువ్వు అభివృద్ధిలోకి వస్తావు అన్నారు. మరి మనం కూడా చాలామందిని తాతగారి దగ్గరికి వచ్చాం, చాలామందికి రోగాలు తగ్గాయి.
క్వశ్చనింగ్, ఇంక్విజిటివ్ మైండ్ అంటాం. అంటే అదేమిటి తెలుసుకోవాలి అనే మనస్సు మనకుంటే అందుతుంది, లేకపోతే ఈ దగ్గరికి వచ్చే రోగాలు తగ్గిపోతాయి, తగ్గిపోయింది వెళ్ళిపోదాం అంతే అయిపోయింది. అందుకోసం కాదు కదా. సో అసలు తాతగారు శాస్త్రి గారిని ఇలా కలిసినప్పుడు చెప్పిన పద్యానికి నాంది ప్రస్తావన ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు కృష్ణానదిలో స్నానం చేస్తున్నాడు అనుకోండి, కృష్ణ ఎక్కడ పుట్టిందంటే ఎక్కడో మహాబలేశ్వర్, అక్కడికి వెళ్తే ఒక చుక్క పడుతూ ఉంటుంది, ఒక చుక్క రెండు చుక్కలు. అక్కడ ఏం స్నానం చేస్తాం, ఏం చేయలేము, ఇక్కడ స్నానం చేసేది. అలాగా యోగ జీవితం ఎలాగ మొదలైంది తాతగారిది అంటే, వారు చిన్నప్పుడు మద్రాసులో ఉండగా 1940లో ఒకసారి ఈ స్వాతంత్ర ఉద్యమం సందర్భంగా గాంధీజీ అక్కడికి వచ్చారు. అంతవరకు కొన్ని లక్షల మంది ఉన్నారు, ఆయన వస్తారు వెయిట్ చేస్తారు, అందరు హడావిడి చేస్తున్నారు, నిశ్శబ్దం, కూర్చోండి కూర్చోండి అని అంటున్నారు. ఎవడు కదలటం లేదు, ఆయన మాట వింటం లేదు. ఎవరు రాజాజీ చెప్తుంటే. అంతట్లో గాంధీజీ వచ్చారు. వచ్చి డయాస్ మీదకి వచ్చి ఒకసారి చేతులు ఇలా అన్నారు, అంతే. అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్, ఒక్కడు మాట్లాడట్లేదు. అందరూ ఆయనకేసి తిరిగి దండం పెట్టి కూర్చున్నారు. అలా ఎంతసేపు కూర్చున్నారు, ఆయన ఏం మాట్లాడకుండా గాంధీజీ డయాస్ దిగి వెళ్ళిపోయారు. అప్పుడు తాతగారికి ఇంట్లో ఇంతటి అందరినీ కంట్రోల్ చేసేది ఎలా వచ్చింది అని ఒక ఇంట్రెస్ట్. వాళ్ళ రూమ్మేట్సే ఉన్నారు ఇద్దరు, వాళ్ళందరూ కూడా బెంగాల్లో ఉంటాడు ఆయన రాయ్, వాళ్ళ శిష్యులు అనమాట. దేవుడు లేడు, అది లేదు, ఇది లేదు, నాన్ సెన్స్ అని తిడుతుంటారు. వాళ్ళ శిష్యులు కూడా గాంధీ గారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఆయనకు ఒక దండం పెట్టి కూర్చుంటారు, ఇదేంటి మేము కూడా ఇలా మారిపోయామని. అప్పుడు ఈయనకి అనిపించింది తాతగారు, ఏముంది దీంట్లో, ఏ జ్ఞానం వల్ల ఇదంతా జరిగింది అని ఒక అన్వేషణ మొదలైంది. ఆ జ్ఞాన కేంద్రం ఏంటి తెలుసుకోవాలనుకున్నారు. మనకు కూడా గురువు దర్శనం అవ్వాలంటే జ్ఞానం గురించి మనం ప్రయత్నించాలి. చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే దేవుళ్ళు పూజిస్తే ఏమొస్తుంది ఏమొస్తుందని సరిగ్గా చదివితే తెలుస్తుంది, గురు దర్శనం అవుతుంది. గురు చరిత్ర చూశారనుకోండి మీరు, గురు చరిత్ర చూస్తే ఒక ఆయన చాలా సీరియస్గా సాధన చేస్తుంటాడు. అప్పుడు ఆ దేవి కనిపించి, నువ్వు ఫలానా చోట గాణగాపూర్లో శ్రీగురుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి సేవ చేయి, అప్పుడు నీకు కుష్ఠరోగం పోతుంది. ఇదేంటి నిన్ను అడిగితే వాళ్ళ దగ్గర మాత్రం మనుష్యుడి దగ్గరికి వెళ్ళి నేను సేవ చేయాలి, నువ్వు దేవతవు కదా. వెళ్ళడు. వెళ్ళకపోతే 2-3 రోజులు అక్కడే ఉంటే పూజారికి కనిపించి వీళ్ళని వెళ్ళగొట్టి ఇక్కడి నుంచి చెప్పింది చేయట్లేదు బొమ్మన్నట్టు. అప్పుడు పూజారి వచ్చి, బాబు నువ్వు వెళ్ళిపోతే అమ్మ మళ్ళీ నాకు చెప్పింది 3 రోజులు అయింది కదా నీకు చెప్పి ఎందుకు వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళు, నీ రోగం తగ్గుతుంది. అప్పుడు ఆ గాణగాపూర్ వచ్చి మహారాష్ట్ర నుంచి వారికి సేవ చేసుకుని రోగం అంతా తగ్గిపోతుంది, కానీ పిక్క మీద కాస్త మచ్చ ఉండిపోతుంది, తెల్ల కుష్టు అనమాట, ఒళ్ళంతా తెల్లకైపోతుంది. అదేంటి ఇంకా ఉండిపోయిందంటే నువ్వు నన్ను అనుమానించావు. మామూలు మనిషిని కొలవడం ఏంటనుకున్నాను నేను, మామూలు మనిషిని కాదు. దేవతలకు కూడా అందని స్థితి మనుషులకు ఉన్నది. సాక్షాత్తు పరబ్రహ్మమే నేను అని తెలుసుకోగలిగిన అవకాశం మనిషికి ఒక్కడికే ఉంది, ఇంకెవరికి లేదు. అలాంటి స్థితిలో ఉన్నాయని నువ్వు అనుమానించావు కాబట్టి కాస్త ఉండిపోయింది, ఇంక పోతుంది లేదు, అప్పుడు పోయింది. అలాగా మనం జ్ఞానం కోసం వెతకాలి. అలా చేస్తే తప్పకుండా గురుదర్శనం. తాతగారు ఏం చేశారు? ఇలాంటి జ్ఞానం దేనివల్ల వచ్చింది? తాతగారు ఎవరు? గాంధీజీకి అని ఆ జిజ్ఞాస వల్ల ఏమైందంటే గురుదర్శనం అయింది. గురుదర్శనం అయిన తర్వాత యోగంలోకి ఎలా వచ్చారు మరి? గురుదర్శనం అయింది, బాగుంది, ఆ రోగం తగ్గిపోయింది. మనుషులందరికీ కూడా రోగాలు ఎందుకు వస్తాయి? రోగాలు ఎందుకు వస్తాయండి? మా కర్మ అండి అంటారు. కర్మ ఎవడు చేసాడు? నువ్వే చేసావు, ఎవడో కాదు. వాడు వచ్చి నా మీద పడ్డాడు కాబట్టి నేను వెళ్ళి ఆ కర్ర కొట్టుకున్నాను కాబట్టి దానికున్న మేక గుచ్చుకుంది కాబట్టి ఈ కాబట్టి లేవుండవు, నువ్వు చేసావు అది నీకు వచ్చింది అంతే. అది ఫస్ట్ ఒప్పుకోవాలి. అలా ఒప్పుకొని మన యోగం వైపు నడిపించేవాడు ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన పేరు అందరూ భయపడిపోతారు, శని. శని అంటే మనకు తెలిసిన పద్ధతి ప్రకారం ఉండడు. మీరు ఎవరన్నా శనిని చూస్తే ఆశ్చర్యపోతారు. చూడాలనుకుంటే కనిపిస్తాడు, చూడలేనంత బంగారు రంగులో వెలిగిపోతూ ఉంటాడు. ఆ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే మనకి కష్టాలు, బాధలు, దుఃఖం, దాటలేని ఇబ్బందులు, అనారోగ్యం ఇలాంటివి ఇస్తాడు. ఇచ్చి ఏం చేస్తాడు? వాటి నుంచి బయటపడేయడానికి మార్గం వెతకమంటాడు. అలా వెతికి వెతికి ఏం చేస్తాడంటే ఒకళ్ళని ఆశ్రయిస్తాడు. ఆశ్రయించడం వల్ల అవన్నీ పోతాయి, పోయి యోగాన్ని ఇస్తాడు అప్పుడు. అలాగే తాతగారు ఆయన దగ్గరికి తీసుకెళ్ళింది ఎందుకు? ఆరోగ్యం బాగు చేయించుకోవటానికి. సరే, తగ్గింది. తగ్గిన తర్వాత ఏం చేశాడు? యోగం ఇచ్చాడు. అప్పుడు క్వశ్చన్ ఏమొచ్చింది మళ్ళీ? ఊరికే తగ్గిపోయింది బాగుంది అనకుండా ఏ మాట అనటం వల్ల ఆ మాటలో ఏ శక్తి ఉన్నది, ఆ శక్తికి మూలం ఏంటి నేను తెలుసుకోవాలి అనుకున్నారు. అలాగా జ్ఞానానికి మూలం తెలుసుకోవాలనే ఆలోచనతోటి గురుదర్శనం అయితే, శక్తికి మూలం ఏంటి తెలుసుకోవటం వల్ల ఏమైందంటే యోగంలోకి ప్రవేశం జరిగింది. రెండు ఉన్నాయి. మాస్టర్ గారి ప్రేయర్లో మాస్టర్ చాలా క్లియర్గా ఇచ్చారు. మీరు జ్ఞానాన్ని, శక్తిని అడగండి, మీలోని లోపాలన్నీ దోషాలన్నీ పోగొట్టాలని అడగండి. మనం ఏమడుగుతాం? లోపాలు ఉన్నాయని ఒప్పుకోం కదా ముందర, ప్రాబ్లం అది. నేను చాలా పర్ఫెక్ట్, క్లీన్ స్లేట్ అండి, తెల్ల కాగితం అంతే. నేను తెల్ల కాగితం నల్ల కాగితం లోపల మనకు తెలుసు, గురువుకి ఇంకా ఎక్కువ తెలుసు. అందుకని ఆ శక్తి మూలం ఏంటి కనుక్కోవాలి అనే ఒక జిజ్ఞాస మొదలైంది తాతగారిలో. ఒక్క మాట అనగానే అసలు మందు లేదు, ఏం లేదు, ఇన్నేళ్ల నుంచి నేను బాధపడుతున్నాను, నాకు ఎలా తగ్గిపోయింది, దీనికి ఈ శక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? అయితే లైన్లో ఉన్నావు అన్నారు వాళ్ళ గురువు గారు. నెక్స్ట్ అక్కడి నుంచి ప్రార్థన చేయటం, గురువు కష్టమైనవి చెప్పడు, ఎప్పుడు చేయలేని అసలు చెప్పడు. మనం ఏం చేయగలం అంతే చెప్తాడు, అంతే చెప్తాడు. కాబట్టి ఇదో చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి మనం దాన్ని ఆట ఇవి చెప్పేది ఏంటి, ఇవి మాత్రం ఎక్కడన్నా చెప్తాడు, ఎవడన్నా చెప్తాడు. ఈ దగ్గరికి వస్తే ఏదో చెప్తాడు అనుకున్నాం, ఏదో చెప్పరు, 3 అక్షరాలే చెప్తారు. 3 అక్షరాల్లో ఏముందండి అంటే 3 అక్షరాలు ఏముందో చేస్తే కానీ అర్థం కాదు. మనకు వచ్చిన ఇంగ్లీష్ పరిజ్ఞానం ప్రకారం A to Z, దాని మధ్యలో 3 అక్షరాలు, ఇది సి, ఇది 2 అక్షరాలు వివి అని పెట్టారు. ఏముందండి ABCDలో తెలుగులో చెప్పచ్చు కదా, సంస్కృతంలో చెప్పచ్చు కదా. ఇలాంటి మన వైపు నుంచి అదేం పని చేయవు. మాస్టర్ నోట్స్ అంతా చూసామనుకోండి, సి అంటే ఏంటో తెలుస్తుంది, అలాగే వి అంటే ఏంటో తెలుస్తుంది, వి అంటే ఏమిటో. కానీ మనకు చెప్పింది ఏంటంటే మనలో ఉన్న దోషాలు పోగొట్టుకోమంటారు. మళ్ళీ దోషాలు ఉన్నాయా లేదా అంటే అనారోగ్యం ఉందంటే దోషం ఉందని లెక్క, అంతే. అది మానసికం అవ్వచ్చు, అంటే మనసులో ఈకే మాస్టర్ జోకులు వేస్తుంటాడు, మాస్టర్ కళ్ళు మండుతున్నాయి లేదా కడుపులో మండుతుంది, ఎవరిని చూస్తే మండుతుందిరా అంటారు ఆయన. అలాంటివి ఉన్నాయి కాబట్టి నీ కడుపులో మంట వచ్చింది, వాడంటే పడదు, వీడంటే పడదు, రకరకాలు అన్నదమ్ములకే పడకపోవచ్చు, లేదా అలా ఇంట్లో వాళ్ళతో పడదు, బయట వాళ్ళతో ఏం పడుతుంది. కానీ శక్తి మూలం కనుక్కోవడం అనే దాంతో వారికి ఇంకొక చిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇప్పటి నుంచి బ్రహ్మనిష్ట కుదుర్చుకో, వస్తునిష్ట వద్దు. అంటే ఇది తింటే ఈస్ట్ గోదావరిలో తింటారు కానీ ఇటువైపు తినరు, కృష్ణా డిస్ట్రిక్ట్ ఇటు గుంటూరు వంకాయలు తింటే అంటే బోధకాలు వస్తుంది. ఏమన్నా అర్థం ఉంది అసలు? మేము ఈ ఊరు వచ్చిన కొత్తల్లో అంటే Vijayawada వచ్చిన కొత్తలో ఆశ్చర్యపోయాడు, ఇటు వంకాయ తింటే బోధకాలు వచ్చేస్తుంది అంటే వంకాయ ఇంతలా తెల్లగా ఉంటాయి కాబట్టి కాలు కూడా ఇంత అయిపోతుంది. ఇంగ్లీష్లో దాని పేరు కూడా అదే, ఎలిఫెంట్ లెగ్ అని ఏదో అంటారు ఇంగ్లీష్లో, కాబట్టి అలా వచ్చేసిందని ఒక పిచ్చి. అలాంటివి రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ తీసే వస్తునిష్ట వద్దు, బ్రహ్మనిష్ట మనం పాటించగల బ్రహ్మనిష్ట సింపులే కదా, పాటించారు మరి తాతగారు పాటించారు కాబట్టి నెక్స్ట్ స్టెప్లు కదా. మనకి ఎంతసేపు ఏంటంటే మనకి ఏదో జరిగిపోవాలి, ఏదో మిరకల్స్ జరిగిపోవాలి, అంతే తప్ప మనం ఏం చెయ్యం, మనం చేయడానికి సిద్ధంగా లేము. దాంట్లో ఒక క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఎంటీఏ ఆదేశాలు దాంట్లో వచ్చిన దాంట్లో ఎలాగైతే ఒక క్రమశిక్షణ గల సైనికులు పనిచేస్తారో సైన్యంలో, అలాగే మీరు అందరూ పనిచేయడానికి మిమ్మల్ని పిలిచాను, అలా పనిచేయాలి మీరు. అలా ఎప్పుడన్నా అనుకున్నాం మనం క్రమశిక్షణ గల సైనికుడిలాగా నేను పనిచేస్తాను.
ఎవరికి వాళ్ళే క్వశ్చన్ చేసుకోవాలి, పక్కన లేకూడదు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఎవరిని క్వశ్చన్ చేయట్లేదు, దయచేసి అలా అనుకోకండి, అనుకుంటే నన్ను క్షమించండి. అలాగా బ్రహ్మనిష్ట అంటే కాఫీ తాగితే, టీ తాగితే, ఇంకోటి ఏదో తాగితే వచ్చేస్తుంది. మన దాంట్లో ఉన్న భగవత్ తత్వాన్ని చూడటం నేర్చుకోవాలి. One life vibrating in every atom అని ఉంటుంది ఒక ప్రేయర్. ఒకటే లైఫ్, ఒకటే భగవత్ తత్వం అన్నిట్లోనూ ఉన్నది. ఇది ముందర నమ్మాలి, నమ్మం కదా. విశ్వాసం, అచంచలమైన దీక్ష, ఈ రెండు ఉండాలి ప్రేయర్ చేసే ప్రతి వాళ్ళకి. అచంచలమైన దీక్ష అంటే ఉరువులు పిడుగులు పడినా, ఎక్కడ కూర్చోవడానికి చోటు లేకపోయినా అయినా సరే చెయ్యాలి, అంతే తప్ప వాళ్ళు పోలేదు, let us take rest, కాసేపు సరదా కబుర్లు చెప్పుకున్నా ఎప్పుడు సీరియస్గా ఏంటి కదా. ఇవాళ ఏదో ఇంట్లో అందరూ పెద్ద ఫంక్షన్ ఉందండి, అందరూ వచ్చారు, మాస్టర్ నమస్కారం, సరే మన పని మనం చేసిన ఆయనకు ఒకసారి హలో నమస్కారం, హలో నమస్కారం పెడితే కుదరదు. సో మనం ఆ శక్తి మూలాన్ని ఎప్పుడైతే తాతగారు అందుకోవడానికి ఆలోచన చేశారు, ప్రయత్నం చేశారు, అప్పుడు ఆయన జీవితం అంతా యోగ మార్గం వైపు మళ్ళింది. గురువు ఎంత గొప్పవాడైనా, ఎంతటి శక్తిని జ్ఞానాన్ని ఇచ్చినా తీసుకునేవాడి దగ్గర నిలుపుకునే శక్తి అంటాం దాన్ని. తీసుకోవడం, మళ్ళీ ధారణ చేయటం, తీసుకోవడం. ఇప్పుడు సంగీతం నేర్పారు అనుకోండి, కొందరు అలా చెప్తుండగానే వాళ్ళకి అన్నీ వచ్చేస్తాయి, చక్క చక్క స్వరాలు అన్నీ గుర్తుపట్టగలరు, అదే రాగమో చెప్పగలరు. కొందరు ఉంటారు ఎన్నిసార్లు చెప్పినా సరే సంవత్సరం నేర్చుకున్నా సరిగ్గా సాపాస అనలేరు. ఎలాగంటే తీసుకునేవాడు బట్టి ఉంది తప్ప ఇచ్చేవాడు బట్టి కాదు. ఇచ్చేవాడు ఎంత గొప్పవాడైనా తీసుకునే చిన్న చేయి పెట్టామనుకోండి ఇంతే వస్తుంది, పెద్ద గంగాళం తీసుకెళ్ళాం గంగాళం నిండా వస్తుంది. అలాగా మనలో శ్రద్ధ బట్టి ఎస్ ఇది తప్ప నేను ఇంకోటి చేయను, ఇదే నా జీవితం, యోగమే జీవితం అవ్వాలి తప్ప యోగం జీవితంలో ఒక భాగం కాకూడదు. అంటే కాసేపు సరదాగా బాధ వచ్చినప్పుడు, భయం వేసినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మాస్టర్ తలుచుకోవడం, మిగతాప్పుడు పట్టించుకోకూడదు. ఇంకోటి కూడా ఇచ్చారు, ఎవరైనా సరే అనారోగ్యం ఉండి తగ్గించుకోవాలని యోగం చేయటానికి వీల్లేదు. మరి ఎలాగా? మామూలుగా చేస్తూ ఉంటే ఇవి తగ్గుతాయి.
గురువు ఆదేశం అయితే చేయాలి. మళ్ళీ నువ్వు కూడా ఇలా చేయరంటే చేయాలి, అంతే తప్ప మనందరం మనం చేయకూడదు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ అచంచలమైన దీక్ష ఉండాలి, అచంచలమైన విశ్వాసం ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ విశ్వాసం ఏం చేస్తుందంటే కరెంటు వైర్లోంచి ఎలాగైతే లైట్ వెలగటానికి కావాల్సినంత ఫ్లో అవుతుందో అలాగే మన వారిలోంచి మనకు ఫ్లో అవడానికి కావాల్సిన మార్గం ఏర్పడుతుంది. విశ్వాసం ఎలాగా పనిచేస్తుంది, ఏమిటి ఈ క్వశ్చన్లు వేస్తారు చూసారు. అక్కడెక్కడో ఉన్నారు. ఒకసారి ఇలాగే మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో హైదరాబాద్లో ఒక అమ్మాయి వేరుశనగ గింజలు తింటూ మింగేసింది ఒకటి. ఇక్కడ శ్వాసనాళంలో చిక్కుకుపోయింది, ఊపిరాడదు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఎక్స్రే తీసి ఆపరేషన్ చేయాలి, పొద్దున్నే రండి అన్నారు. మా అన్నయ్య నాకు ఫోన్ చేశాడు, నేను Vijayawada లో ఉంటే. ఎవరు ఇప్పటికిప్పుడు ఒక కార్డు రాసేసి తాతగారు చిన్నకాక అని రాసి, ఈ అమ్మాయికి ఇలా గొంతులో అడ్డుపడిందండి అని చెప్పి రాసి పడే, పొద్దున్న మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అక్కడ ఏం లేదు. అక్కడ ఆ చిన్న పిల్లకి విశ్వాసం అనేది ఏముంది, పాపం బాధపడుతుంది ఊపిరాడక. ఆ తల్లిదండ్రులు వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే విశ్వాసం సాధన చేసేవాడికి చెప్పారు, వాడి గురించి కాదు. మనం అన్నిటికీ అప్లై చేసేస్తాం వరుస పెట్టి, ప్రతి పిడికి బియ్యానికి ఒకటే మంత్రం. అలా కాకుండా నేను ఆయన ఇచ్చింది చేస్తాను. తాతగారు ఎన్నేళ్ళు చేసి ఉంటారు సాధన? అంటే ఒక 2 రోజులు చేసేసి వచ్చేసింది అన్నారు. చిట్ట చివరి వరకు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే చేస్తూనే. మనం కూడా ఏం చేయాలి, అలా ఆయన ఫాలో అవ్వాలి. అది గురు చరణాలని అనుసరించాలి, అంతేగాని అనుకరించకూడదు. ఆయన చేసినట్టు నేనే చేస్తానండి, ఆయన చేసినట్టు చేయకూడదు, ఆయన చెప్పినట్టు చేయాలి. ఆయన నడుస్తూ ఉన్న పద్ధతి ఎలా ఉందో అలాగే నడవాలి మనం. సో అలాంటి విశ్వాసంతో చేస్తూ ఉంటే మనకు మనస్సు ఏం చేసినప్పుడు ఈ శక్తి మూలాన్ని కనుక్కోవాలనే దాంతోపాటు పరిపూర్ణత్వం వైపుకు, అసలు పరిపూర్ణత్వం అంటే ఏంటి తెలుసుకోవాలి. అంటే మనం తెలుసుకోవడానికి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్నో లేవు. ఒకటి జ్ఞానమూలం ఏంటి, ఇంకోటి శక్తి మూలం ఏంటి, ఇంకోటి పరిపూర్ణత వైపు ఎలా సాధిస్తాం. ఇంతే. పరిపూర్ణుడును నేను అని చెప్పారు కదా మాస్టర్ గారు. బ్రహ్మం అంటే సత్యం, సత్యం అంటే బ్రహ్మ, బ్రహ్మం అంటే నేను. అలా తిప్పి తిప్పి అదే చెప్పారు. అన్నిటికీ మూలం ఆరిజిన్ నెంబర్ 2 అంటారు Master CVV గారు. ఎందుకంటే అంతకు ముందున్న సృష్టికర్త ఏమేం చేశాడో దాంట్లో లోపాలన్నింటినీ తెలుసుకొని వాటిని సవరించి వాటికి ఎలాంటివి చేయాలో అవన్నీ చెప్పారు. కాబట్టి ఈ యోగాలోంచి వచ్చే శక్తి అంతా కూడా మాస్టర్ గారి నుంచే వస్తుంది. ఇక్కడ జ్ఞానం అంతా ఆయనలోంచే వస్తుంది. చాలామంది మాస్టర్ ప్రే చేసే గ్రహాలు మనం ఏం చెయ్యం, అలాంటి అభిప్రాయం ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే మనస్సు దాటితే తప్ప గ్రహాలు పనిచేయకుండా ఉండవు. అది ఆయనే ఇచ్చారు. మన మనసు పని చేయకుండా ఎప్పుడు ఉంటుంది?
మనసు పని చేయకుండా ఉంటుంది. ప్రేయర్ చేస్తున్నప్పుడు అలా ఏవో ఒకటి ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. మనసు పని చేస్తే కదా ఆలోచనలు వచ్చాయి. మనసు పని చేయకుండా ఉండటం కాదు కావాల్సింది. ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అది పట్టుకోమన్నారు. ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఒక విషయమైనా తెలుసుకోవాల్సిన విషయం ఏముంది, ఆటోమేటిక్గా వస్తాయి కదా, ఆటోమేటిక్గా రాకూడదు. ఆలోచనలు ఎక్కడున్నాయో గమనిస్తే ఆగిపోతుంది మనసు. మనస్సు అక్కడ ఆగిపోతుంది అంతే, ఏ ఆలోచనలు రావు. ఏంటి ఆలోచనలు రావట్లేదు నాకు అనుకోవాలి మీరు. అలాంటి ఆలోచన రహిత స్థితి ఏదైతే ఉందో దాన్ని మనం అందుకోవడానికి ప్రయత్నం చేయాలి సాధనలో. అలాగే తాతగారికి ఇంకొక సూత్రం ఇచ్చారు. మన తారక రాజయోగం, భక్తరహిత తారక రాజయోగ ఫలం మనం ఎలా చూస్తాం? ఏదో పని చేసామనుకోండి, దానికి రిజల్ట్ కనపడాలి కదా. కష్టపడి పంట పండించడానికి కావాల్సిన అన్నీ చేశారు. పంట కోసి చేతిలోకి వచ్చిన తర్వాత ఇది చేసాం, ఇది వచ్చింది అని ఎలా కనిపిస్తుందో, అలాగే యోగా అనే వ్యవసాయం చేసిన దానికి ఫలితం ఎలా వస్తుందంటే, మనలో మాస్టర్ మనందరికీ ప్రేమ అనేది ఇస్తారు. ఆ ప్రేమ అనేది అందరికీ పంచాలి, మన దగ్గర ఉంచుకోకూడదు. అందరూ మాట్లాడే మాట ఇది ప్రేమ ప్రేమ ప్రేమ. అసలు ప్రేమ అంటే ఏంటో శాస్త్రి గారు ఇచ్చారు తాతగారికి. నీకున్న బాధ నాది, నీకున్న బాధ ఏదైతే అది నాకు వచ్చి నీకు తగ్గాలి అనగలిగి ఉండాలి. అదే ప్రేమ అంటే అదే ప్రేమ ఆయన ఉద్దేశం. మనకు నచ్చితే చేయడం, లేదా దండం పెట్టడం. నీకు దేనివల్ల అయితే ఆనందం కలుగుతుందో అది అవతల వాడికి ఇవ్వు, అది ప్రేమ. మనకు ₹1 కోటి వస్తే ఆనందంగా ఉందనుకోండి, ఏం చేయాలి? ₹1 కోటి ఆయనకి ఇస్తాం. మనం శుభ్రంగా 3 పూట్ల వండుకు తింటాం. ఎవరన్నా వస్తే ఖాళీ చెయ్యి ఖాళీ ఉండదు, ఎందుకు ఉంటుంది? ఏదో ఒకటి ఇప్పుడు అన్నీ ఇవే కదా, చూసుకోవటంలో సరిపోతుంది. ఇంట్లో పిల్లల్ని కూడా పట్టించుకో, అలాగా ఖాళీ ఉండదు చెయ్యి. ఎవరికి ఇస్తాం మన ప్రేమని? ఎవరికి ఇవ్వం. సో మన ప్రేమని ఇంకోళ్ళకి ఇస్తేనే మనకు యోగ ఫలం వస్తుంది. యోగ ఫలం రావడం అంటే తాతగారు ఎలాగైతే ఆయన ప్రభ విశ్వవ్యాప్తం అవుతుందో అలాగా ఇన్ని రూపాల్లో ఉన్న భగవంతుడిని సేవించటం అనే శక్తి వస్తుంది. ఆ ప్రేమలో అన్నీ కొట్టుకుపోతాయి, అన్నీ మునిగిపోతాయి అన్నమాట. అదే భగవంతుడు, ప్రేమయే భగవంతుడు. ఇంకా అలా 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 చివరి మెట్టుగా ఏం చెప్తారంటే, ఈ సృష్టి అంతా కూడా సృష్టించబడటానికి ఉన్న ఒకే ఒక కారణం ప్రేమ. ఎలా తెలుస్తుంది మనకు?
తైత్తిరీయోపనిషత్తులో 5 విద్యలు చెప్తారు. దాంట్లో అధిప్రజము. అధిప్రజం అంటే తండ్రి తల్లి, లేకపోతే వాళ్ళు అప్పటికి తల్లిదండ్రులు రావలేదు, భార్య భర్త, భర్త భార్యల మధ్య ఉన్న ప్రేమ సంతానంగా వస్తుంది. కృష్ణుడు ఎలా వచ్చాడు? దేవకి వసుదేవుడు. అలాగే రాముడు, దశరథుడు, కౌసల్య, ఇలా చెప్తాం చూసారా, వాళ్ళ ప్రేమకి గుర్తుగా పిల్లవాడు. అలాగే భగవంతుడు, ఆయన ప్రకృతి రెండు ఉన్నాయి, శాశ్వతం, ఇవి మారిపోవు. ఈ రెండింటి కలయిక వల్ల సృష్టి అనే కుర్రాడు వచ్చాడు. ఆ సృష్టిలో మనం అందరం ఉన్నాం. వాళ్ళ ప్రేమ వల్ల మనం ఉన్నాం తప్ప మనం సొంతంగా ఏమి కాళ్ళు ఎగరేయడానికి వీలు లేదు. అలాంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని మనలో భగవంతుడు ఇస్తున్నాడు మనకు. నేను ప్రేమ స్వరూపం, I am ocean of love, నీలో నేను ఉంటాను అంటే ఏంటి? మనలో ప్రేమ ఉన్నది, అది అందరికీ పంచు. ఆ ప్రేమ అవతల వాడికి రోగం తగ్గిస్తుందా, వేరే చదువు వచ్చేట్టు చేస్తుందా, ఉద్యోగం వచ్చేట్టు చేస్తుందా, దాని ఇష్టం, ఏదైనా చేస్తుంది. సృష్టిలో ఎన్నో వైవిధ్యాలు ఉన్నాయి. అన్ని వైవిధ్యాలతో పాటు మనం ఊహించలేనంత స్ప్లెండర్స్ ఉంటాయి. అవన్నిటి కూడా ప్రేమలోంచే వస్తాయి. కాబట్టి అవన్నీ నీలోంచి వస్తాయి. అవి నీ దగ్గరికి నేను ఇస్తున్నాను, నువ్వు అందరికీ ఇవ్వు. అలా ఇచ్చేవాడు కావాలి. అలా ఇచ్చేవాడిగా మనం అవ్వాలని మనం అనుకోవాలి, ఆయన కాదు అనుకునేది. స్కూల్లో పాఠం చెప్తున్నారు అనుకోండి, టీచర్ ఎంత గొప్పగా చెప్పినా చదువుకొని పైకి రావాలి అనుకునేవాడికి చెప్పిన పాఠం ఎక్కుతుందా, లేదా అలా చెప్పుకుంటూ పోతే వస్తుందా? ఎవరికి రాదు. ఎస్, నేను ఇది పట్టుకోవాలి ఏమైనా సరే, అది పట్టుకోవాలి అనుకున్న వాడికి వస్తుంది. మనం అనుకుంటున్నా లేదా మనం క్వశ్చన్ వేసుకోవాలి. ఊరికే బాగుంది బాగుంది అనేది ఒక వేగ్, అంటే దానికి ఏమీ డెఫినేషన్ లేదు. బాగుంది బాగుంది, ఏంటి బాగుంటాం మనం? ఎస్, నేను ఆత్మస్వరూపుడను, భగవంతుడి యొక్క బిడ్డను అని మనకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఊరికే పుస్తకాల్లో చదవటం కాదు. అయం ఆత్మ పరబ్రహ్మ, నేను పరబ్రహ్మ యొక్క పుత్రుణ్ణి అని పుస్తకం చదువుకుంటే అహం బ్రహ్మాస్మి ఏమైపోం. E is equal to MC square అని చెప్పామనుకోండి, అంతట్లో మనకు యాటమ్ బాంబు తయారు చేయడం వచ్చేస్తుందా? ఈ అంటే ఎలక్ట్రిసిటీ ఎనర్జీ అని తెలుస్తుంది, ఇంకోటి ఏదో తెలుస్తుంది, అంతే మిగతా ఏం తెలియదు. అలాగా మనం సర్వకాల సర్వావస్థల్లో మనస్సు యోగ సాధనలో ఉంచాలి. సర్వకాల సర్వావస్థల్లో మన ప్రేమను అందరికీ పంచాలి. అప్పుడేమంటే మనం ఎప్పుడు మాస్టర్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటాం, మాస్టర్ సన్నిధిలో ఉంటాం. ప్రేయర్ టైము 6, సాయంత్రం 6 ఇలా కాకుండా ఎప్పుడు ప్రేయరే, ఎప్పుడు అదే మూడ్లో ఉంటుంది. మళ్ళీ ఇలా పట్టుకోవడానికి మనం నిరంతర శ్రద్ధతోటి కృషి చేయాలి. అలా చేస్తూ ఎప్పుడైతే నాన్నగారు అంటే శ్రీ శాస్త్రి గారు, వారు శరీరం వదిలేశారో 1950 ఆగస్టు 28న, అప్పుడు తాతగారికి అనిపించింది ఒక్కసారిగా నాన్నగారి తేజస్సు, యోగశక్తి, కరుణ జ్యోతి అనేటివన్నీ నాలోకి అవతరించాయి. అప్పటి నుంచి వారు సంపూర్ణంగా వారు నడిపిస్తున్నట్టుగా వారికి అనుభూతం అవుతుంది. తాతగారిని నాన్నగారు నడిపిస్తున్నారు. అందుకే నేను నీలో ఉన్నాను, నీలో ఉండి అన్నీ చేస్తున్నా కదా. అలాగే తాతగారు చెప్పేది ఇంకోటి, సుఖేన బ్రహ్మ సంస్పర్శ. నీకు సుఖం కలగాలంటే బ్రహ్మస్పర్శ కావాలి. ఎలా వస్తుంది? బ్రహ్మగారు వచ్చి ముట్టుకుంటారు ఇలాగా, దీన్ని ముట్టుకున్నాం ఇలాగ, లేకపోతే ఈయన ముట్టుకున్నాం, అలా ముట్టుకుంటాడు అంటే ముట్టుకుంటాడు. బ్రహ్మం అంటే అంతటా వ్యాపించిన అనంతమైన ప్రేమశక్తి మనల్ని టచ్ అంటే ఇలా ముట్టుకున్నట్టు తెలుస్తుంది ఖచ్చితంగా. కళ్ళు మూసి కూర్చున్నారనుకోండి, ఎవరన్నా ముట్టుకుంటే తెలుస్తుంది కదా, అలాగా ప్రేయర్లో తెలుస్తుంది. ఎలాగంటే అఖండ మౌనంలోకి వెళ్తే తెలుస్తుంది. మౌనంలో ఇంకా ఏ ఆలోచనలు ఏ ఉండవు, silence, mental silence, vital silence, physical silence. దీనికి క్లియర్గా ఇచ్చారు ఆయన, టైం కూడా ఇచ్చారు, 3-4. తెల్లారుజామున 3 గంటల నుంచి 4 గంటల వరకు మౌన సాధనలో ఉండండి, ప్రయత్నం చేయండి, మీకు ఆ బ్రహ్మ సంస్పర్శ వస్తుంది. అప్పుడు సుఖం అంటే ఏంటో తెలుస్తుంది. అంతవరకు సుఖం ఉండదు, సుఖ దుఃఖాలు ఉంటాయి తప్ప సుఖం ఉండదు. అదైన తర్వాత వెలగపూడి సుబ్బారావు కాదు, పత్తిపాటి శోభనాచలం గారని బాపట్లలో ఉన్న డైరెక్ట్ మీడియం మాస్టర్ గారు డైరెక్ట్ అక్కడికి వెళ్ళారు ఒకసారి తాతగారు. వెళ్ళినప్పుడు ఆయన 0 పాయింట్ గురించి చాలా చక్కటి ఉపన్యాసం ఇచ్చారట. చక్కటి ఉపన్యాసం. ఆ ఉపన్యాసం విన్న తర్వాత వీరికి 1960లో విన్నారు. అప్పటి నుంచి మనస్సు తనలో ఉన్న 0 పాయింట్ వైపుకి ఆకర్షితం అవటం నేను గమనించాను. అంటే మాస్టర్ గారు ప్రేయర్ చేస్తూ ఎన్ని తెలుసుకోవాలి, ఎన్ని తెలుసుకోవాలంటే తెలుసుకోవాలి. తెలుసుకునే కొద్దీ మనం ఇక్కడ వజ్రాలు కానీ ఉందని చెప్పాడు ఒక ఆయన సైంటిస్ట్ వచ్చి. ఓ తవ్వుదాం, తవ్వితే ఏమొస్తుంది, వజ్రం వచ్చేస్తుంది. తవ్వి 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 చివరికి ఎక్కడికో వెళ్ళాలి. వెళ్తే అప్పుడు ఈ లోపల ఏదో చెత్త చెత్త వస్తూ ఉంటుంది. అలాగే మనం సాధన చేస్తూ ఉంటే మనలో ఉన్న మాలిన్యాలు, కోపం, తాపం, ద్వేషం, అసూయ ఇలాంటివన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంటాయి. ఎలా తెలుస్తుందంటే ఒళ్ళంతా వేడెక్కిపోవడం, కాలిపోయినట్టుగా ఒళ్ళంతా వేడెక్కిపోవడం, లేదా ఓ చెమటలు పోసేయటం, ఎక్కువసార్లు పాస్కెళ్ళటం, లేదా ఎక్కువసార్లు మోషన్ అవటం, లేదా జ్వరం వచ్చినంత పని అయిపోవడం, తట్టుకోలేము. అలాంటివన్నీ కూడా వస్తాయి, వచ్చినా తట్టుకోవాలి. ఏ బాబాయ్ మాస్టర్ ప్రేయర్ చేసి ఇవన్నీ వస్తున్నాయి మానేద్దాం, మానేస్తే ఇంకా అక్కడ ఆగిపోతుంది. అలాంటివి కాకుండా మనలో ఉన్న దోషాలన్నీ పోగొట్టమని అడగాలి, మాకు ఈ శక్తిని జ్ఞానాన్ని ఇమ్మని అడగాలి. అలాగే మనం సమస్త మానవాళి కోసం ఈ సాధన మీరు ఇచ్చినట్టుగానే నేను కూడా సమస్త మానవాళి ఉన్నతి కోసం చేస్తున్నాను ఈ ప్రేయర్. ఆ భావనతో చేయాలి. ఇంది పెట్టుకోవాలి మన మనసులో. జస్ట్ ఇన్సేపు అనుకుంటూ కూర్చుంటాన్ని ఒకసారి అలా అనుకోవడం అంతే, నమస్కారం మాస్టర్ నమస్కారం ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఇంకా చివరిగా వారి శరీరం వదిలేసే ముందు తిరుపతిలో ఈ హైదరాబాద్ ప్రోగ్రాం అవుతున్నప్పుడు చాలా ఆయాసం రావటం, బాధపడటం ఉండగా, ఇంక చాలండి మీరు ఇలాంటివన్నీ రెస్ట్ తీసుకోండి అని చెప్పారు ఒకళ్ళు వచ్చి. చెప్తే వెంటనే ఆయన అన్నమాట, ఈ ట్రీట్మెంట్లు నేను శ్వాస పీల్చుకుంటున్న సేపు ఇలాగే జరుగుతాయి, ఆపేది లేదు. మా గురువు గారు చెప్తున్నారు, నీ ట్రీట్మెంట్లో పదును పెట్టాలిరా ఇంకా కొంచెం అంటున్నారు, నేను ఇది చేస్తాను అంటూ ఆయన ఇంకా చివరి మాటలుగా చెప్పి శరీరం వదిలేశారు. కాకపోతే చిత్రమైన ఒక కోఇన్సిడెన్స్ ఏంటంటే, తాతగారిని కలిసినప్పుడు నాతో కాసేపు మాట్లాడినప్పుడు, బాబుగారు ప్రేయర్లో కొంచెం పదును పెట్టుకోవాలి అన్నారు. అంటే ఏంటంటే నాకు తెలియదు అన్నారు. ఏం లేదండి, వాళ్ళకున్న రోగం నాకు రావాలని ప్రేయర్ చేయడం అంటే ఏముంది ఇంట్లో అన్నారు. అది వారు నాకు ఇచ్చిన ఒక ఉపదేశం. ఇలాంటి చక్కటి సందర్భంలో తాతగారిని గుర్తు చేసుకోవడం, అలాగే వాళ్ళ గురువు గారిని గుర్తు చేసుకోవడం, ఇలాంటి అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరిస్తూ.